మీకు అన్నీ తెలిసినా మీరు అక్కడే కూర్చోవాలి. నాకేం తెలియకపోయినా పెద్దలు ఇక్కడికి పిలిచారు కాబట్టి ఈ నియమిత కాలం ఇక్కడ నిలబడాలి. ఓ రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కారు కొనుక్కుంటే కొనుక్కున్నవాడు వెనక సీట్లో కూర్చోవాలి, డ్రైవర్ ముందు సీట్లో కూర్చోవాలి. ఎవడెక్కడ కూర్చున్నా స్టీరింగ్ ముందు కూర్చోవాలి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాల్లో మొగుళ్ళ మాట పెళ్ళాలు వినేవాళ్ళుట్ట, నష్టమేం లేదు. అసలు అను అనుకూలమైన దాంపత్యం అరవై మూడులాగా ఉండాలి. ఆరు మూడును చూస్తుండాలి, మూడు ఆరును చూస్తుండాలి. దిక్కుమాలిన కాపురాలు ముప్పై ఆరులాగా ఉన్నాయి ఇప్పుడు. మొగుడి మాట పెళ్ళాం విన్నా తప్పు లేదు, పెళ్ళాం మాట మొగుడు విన్నా పొరపాటు కాదు. ఎటొచ్చి మొగుడు పెళ్ళాల మాట ఊళ్ళో వాళ్ళు వింటం మొదలు పెడితే ఆ కొంప కొల్లేరైపోతుంది. ఎప్పటికయ్యది అప్లికబులో అప్పటికా టాకుటాకి అదర్స్ హార్ట్ను హర్టింపక హర్టవ్వక ఎస్కేప్ అయి తిరుగువాడే ఎక్స్పర్ట్ సుమతి అని vision two O three five Sumathi శతకం ఇలాగే ఉంటుంది. మూడు యూనివర్సిటీలు మన అప్లికేషన్ రిజెక్ట్ చేశాయి. అరే అబ్బాయి మీరు మాకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కాదులే అని. ఒక యూనివర్సిటీ పిలిచి మనకి సీట్ ఇచ్చింది. రిజెక్ట్ చేసిన యూనివర్సిటీలు ఏవి అన్నారు? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. పిలిచి సీట్ ఇచ్చిన యూనివర్సిటీ ఏమిటన్నారు? కలియుగం. పిలిచి ఇచ్చింది. అసలు మీ పోటీ వాళ్ళేరా మాకు కావాలి, వాంటెడ్ అప్లికెంట్స్. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం అని చెప్పింది భారతం. మానవులు ఎంత దౌర్బల్యులు అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు సంపాదించింది రాత్రి మంచం మీద కూర్చొని లెక్క పెట్టుకుంటూ నవ్వుకుంటాట, ఇవాళ ఐదు వందలు ఎక్కువ సంపాదించాను. వీడి లెక్క సరి చేస్తూ దేవుడు నవ్వుకుంటాట, ఒకరోజు తగ్గింది బాసు, ఒకరోజు తగ్గినా తగ్గినట్టే. వీడు పెరుగుతున్న డబ్బును చూసి సంతోషపడతాడు, భగవంతుడు తరుగుతున్న వీడి ఆయుర్దాయాన్ని చూసి సంతోషపడతాడు. మరి కలిలో ఎలా మానవులు తరించాలి? కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపరంలో దాన ధర్మాలు. అంతంత పెద్ద మాటలు అనే అవకాశం లేదు. కనీసం కార్తీక మాసం నక్షత్రాలు వచ్చిన తర్వాత భోంచెయ్యండిరా అంటే ఐదింటి నుంచి ఆకాశం వైపు చూస్తుంటాం ఎప్పుడు వస్తాయా అని. అది మన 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 అంటే పుణ్యం రావాలి, ఇన్స్టెంట్గా రావాలి, ఎక్కువ కష్టపడకూడదు. ఇటువంటి కలిమానవులు సులభంగా సుగమంగా తరించటానికి వ్యాసుల వారు నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనః తం నమామి హరిం పరం.
రాజా రామచంద్ర భగవానికి. ఇప్పుడైనా కాస్త గట్టిగా అంటారని, మళ్ళా ఐదేళ్ల వరకు పనేం లేదు మనకి. చచ్చిన వాళ్ళ ఓట్లే వేశారు మొన్న, కుక్కలు కూడా వేసి గెలిపించాయి. మనం వేస్తే ఎంత, వేయకపోతే ఎంత. మన ఓటు ఎవరికి అంటే భగవంతుడికి వెయ్యాలి. వాడికి మనం ఏమీ ఇవ్వలేము. అసలు మన చేత పుచ్చుకునే దరిద్రంలో ఆయన లేడు, ఆయనకిచ్చే ఐశ్వర్యం మనకు లేదు. మరి మనం ఇవ్వగలిగింది ఏమిటి? నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం. శరీరంలో అన్ని అవయవాలు మన మాట వింటున్నప్పుడు మనం భగవంతుణ్ణి చేరే ప్రయత్నం చెయ్యాలి. అందుకనే అదృష్టవంతుడు ఎవరు అని అడిగారట. వెంటనే ఒక తిండిపోతు లేచి బాగా తిన్నవాడు అదృష్టవంతుడు అన్నారు. వీళ్ళు నవ్వారు. ఒరే, బ్రతకటానికి తినాలి కానీ తినటానికి బ్రతకూడదు నాయన, ఇంకో డైలాగ్ చెప్పు అన్నారు. బాగా సంపాదించిన వాడు అదృష్టవంతుడు అన్నారు. అది కూడా లేదురా, కొద్ది రోజులకి వాళ్ళు వెళ్ళిపోతారు, ఓ పెద్ద ఫోటో కట్టిస్తాం, ఆ ఫోటోకి ఎప్పుడూ తీసివేయటం ఇబ్బందని ఎవర్ గ్రీన్గా ఒక ప్లాస్టిక్ దండ పడేస్తాం. ఆ ఫోటో ముందు జీరో వాల్ట్ బల్బు ఉంటుంది. అంటే కొంపలోకి రాగానే ఆ ఫోటో చూస్తే లైట్ వెలుగుతుంటే కరెంట్ ఉన్నట్టు. మొగిలి రేకులు, విస్తరాకులు, అమ్మాయి కాపురం, గాలిగోపురం, మాంగళ్యానికి మరో ముడి, వంటలక్క, కార్తీక దీపం, మార్గశిరపిండం, ఇవన్నీ చూడటానికి ఆ లైట్ ఇండికేషన్ అన్నమాట. అది కూడా కాదు అన్నారు. ఎవరి ఎవరి బుద్ధికి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళకి జవాబులు తోస్తాయి. అందుకనే దృష్టిని బట్టి సృష్టి అన్నారు. లోపం సృష్టిలో లేదు, దృష్టిలోనే ఉంది. చివరికి పెద్దలు వీటన్నిటినీ తరచి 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 తరచి, నారాయణాయన ఇవన్నీ కాదురా, ముప్పై రెండు పళ్ళు కదలకుండా, ఎవరూ కదలగొట్టకుండా ఉన్నప్పుడు భగవన్నామం చేసిన జీవితమే జీవితము. ఆశోషయా కేశవ కీర్తనం, భగవన్నామం పెద్దగా చేయమన్నారు. బద్ధేనాంజలినే నతేన శిరసా గాత్రై సరోమోద్గమై కంఠేన స్వర గద్గదేన నయనే నోద్గీర్ణ బాష్పాంబునా నిత్యం త్వచ్చరణారవిందయుగుళం ధ్యానామృతాస్వాదినం అస్మాకం సరసీరుహాక్ష సతతం సంపద్యతాం జీవితం అని చెప్పారు కులశేఖరాళ్వారు ముకుందమాలలో. చేతులు జోలించాలి, తలను వంచాలి, ఒడలు పులకరించాలి, కంఠము గద్గదము కావాలి, కన్నుల వెంట ఆనంద బాష్పములు పొంగి పొరలు వారుతూ ఉంటే జీవితంలో చివరి శ్వాస వదిలే లోపైనా ఒక్క లిప్తకాలం నీ కోసం ఏడ్చి అదృష్టం ప్రసాదించు స్వామి అని వేడుకోవాలంట భగవంతుణ్ణి. అందుకనే భగవంతుడి కోసం ఏడ్చి చెడిపోయిన వాళ్ళు లేరు, మానవుల కోసం ఏడ్చి బాగుపడ్డ వాళ్ళు లేరు. నరహరిని నమ్మక నరులను నమ్మితే నరజన్మ మీడేరునా, కాళ్ళుండగా మోకాళ్లతో నడిచిన కాశీకి పోవచ్చునా అని అడిగారు. కాబట్టి భగవంతుణ్ణి ఆశ్రయించి చెడిపోయినటువంటి వాళ్ళు లేరు లోకంలో. అదే జీవితం, అదే జన్మ, అదే సుఖం.
అటువంటి సచిదానంద పరమ సుఖాన్ని ఆశ్రయించేటువంటి ప్రథమ మెట్టు భగవన్నామం. సగుణం లేనిదే నిర్గుణం రాదు. సగుణానికి మూలం మెట్టు భగవన్నామం. ఆ భగవన్నామం సంకీర్తన. ఆ సంకీర్తనని కథా విద్యలో లోకానికి అందించినటువంటి వారు నారద మహర్షుల వారు, తర్వాత వాల్మీకి మహర్షుల వారు, తర్వాత కుశీలవులు, తరువాత కలియుగంలో హరికథా పితామహులు బ్రహ్మ శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు. నా అదృష్టం ఏమిటంటే నారాయణదాసు గారికి మొట్టమొదటి ప్రశిష్యుణ్ణి నేనే. మా గురువు గారు దాసు గారికి ప్రథమ శిష్యులు. సో అట్లా గ్రాండ్ డిసైపుల్ అయితే నేనే అయినా. ఏమొచ్చింది రాంది తర్వాత సంగతి దేవుడు ఎరిగాడు. లైన్లో వచ్చాంగా అయ్యా. అటువంటి నారాయణదాసు గారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ.